సాయి నామం అదే సాయి నామం అదే సాయి నామం.
నాచ్నే అనే సాయి భక్తునికి వివాహం చేద్దామనుకున్నారు అతని తల్లిదండ్రులు. కట్నం తెచ్చే వధువు మరియు వేరొకరి జాతకాలు వారి దగ్గరికి వచ్చాయి. తండ్రి మాత్రం కట్నం తెచ్చి కోడల సంబంధం వైపు మొగ్గు చూపుతున్నాడు. అయితే ఒకరోజు నాచ్నే తల్లికి బాబా స్వప్నంలో కనిపించి, కట్నం తెచ్చే ధనవంతుల సంబంధం చేయవద్దు అన్నారు. వెంటనే మరో స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో మరొక అమ్మాయి నాచ్నే తల్లికి కనిపించింది. ఆమె ఎవరో ఆ తల్లికి తెలియదు. కొద్ది రోజుల తర్వాత ఒక వ్యక్తి ఒక సంబంధం తెచ్చాడు. ఆ అమ్మాయిని చూడడానికి నాచ్నే తల్లి వెళ్ళింది. సాయిబాబా స్వప్నంలో చూపించిన అమ్మాయే ఆ పిల్ల.
సాయి మన దేవుడు, సాయి శ్రీరాముడు, సాయి పరబ్రహ్మదాత, సాయి భగవంతా.
కానీ బేద పిల్ల. అయినా సాయి మాటను అనుసరించి ఆ పేద పిల్లతోనే వివాహం నిశ్చయించారు నాచ్నే తల్లిదండ్రులు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ.
ఈ సంఘటన బట్టి తనను నమ్ముకున్న వారికి బాబా ఖచ్చితంగా కలలోనైనా కనపడి ఈ విధంగా తెలియజేస్తారనేది మనకు అర్థమవుతుంది. తన బిడ్డల మేలు కోరే బాబా కలలో కూడా కనిపించి వారికి ఏ విధంగా మేలు చేస్తారనేది మనం ఈ సంఘటనను బట్టి చూడవచ్చు. ప్రేమమయుడు మన సాయి తండ్రి. జై సాయిరామ్.
వనస్పతిరసోద్భూతో గంధాఢ్యో గంధముత్తమః ఆగ్రయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. సాధ్యం చ సంయుక్తం వన్యనా యోజితం.